బుల్లితెర ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 ఇటీవలే ప్రారంభమైంది. వరుసగా ఆరో సీజన్ కి నాగార్జున హోస్ట్ గా చేస్తున్నారు. గత సీజన్ మంచి విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో ఈ సీజన్ పై అందరి చూపు ఉంది. కానీ కంటెస్టెంట్స్ ఎంపిక విషయంలో ఎప్పటిలాగే నిర్వాహకులు విమర్శలు ఎదుర్కొంటున్నారు. పారితోషికం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుందనే ఉద్దేశంతో పెద్దగా ఫేమ్ లేని వారిని, ఫేడ్ అవుట్ అయిన వారిని ఎంపిక చేశారంటూ విమర్శలు కూడా వస్తున్నాయి. నెట్టింట Bigg Boss season 8 contestants అందుకుంటున్న రెమ్యూనరేషన్స్ కి సంబంధించి చర్చ కూడా మొదలైపోయింది. కంటెస్టెంట్స్ లో ఒకరి పారితోషికం మరొకరికి తెలియదు. అలాంటిది వారి పారితోషికం ఎంత అనేది అధికారికంగా రావడం జరగదు. కానీ సోషల్ మీడియాలో కొందరు తమకు ఉన్న సోర్స్ ద్వారా, వారికి ఉన్న క్రేజ్ ద్వారా పారితోషికాలను అంచనా వేస్తూ ఉంటారు. అలా అంచనా వేయగా యాంకర్ విష్ణుప్రియ అత్యధిక పారితోషికం తీసుకుంటున్న కంటెస్టెంట్ అయి ఉంటుందని చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. బిగ్ బాస్ నిర్వాహకులు కంటెస్టెంట్స్ కి వారం వారం పారితోషికం ఇస్తూ ఉంటారు. కొన్ని వారాల తరువాత వారి పారితోషికం పెంచే అవకాశాలు కూడా ఉంటాయి. సోషల్ మీడియాలో ఎక్కువ మంది అంటున్నట్టుగా విష్ణుప్రియకు ఎక్కువ పారితోషికం దక్కే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే హౌస్ లోకి వెళ్ళిన వారందరిలోకి ఆమెకే ఎక్కువ ఫేమ్ ఉంది. ఆమె ఎక్కువ మందికి తెలిసిన సెలబ్రిటీ కనుక ఆమెకు షో నిర్వాహకులు ఎక్కువ పారితోషికం ఇచ్చే అవకాశాలు లేకపోలేదు. ఆమె షోకు గ్లామర్ ను అద్దే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ తరువాత హీరో ఆదిత్య ఓం, సీరియల్ నటుడు నిఖిల్లు ఎక్కువ పారితోషికం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. వారి తరువాత సోనియా, యష్మి గౌడ, ప్రేరణ, శేఖర్ బాషాల పారితోషికం ఉంటుందని అంచనా కూడా వేస్తున్నారు.